ఆది కాండములో ఇరవై రెండు అధ్యాయంలో దేవుడు అబ్రహాంగారిని పరీక్షిస్తాడు శోధించటం కాదు పరీక్షిస్తారు పరీక్షించినప్పుడు నీకు ఒకడైనా నీ కుమ్మడు నీ ప్రేమించిన సాకుని తీసుకెళ్ళి మౌర్య పర్వతాలు ఒకదాని మీద దాని బలికి అర్పించమన్నాడు తీసుకెళ్ళి అర్పిస్తున్నప్పుడు పదకొండు వచ్చిన మనం గమనిస్తే ఆది కాండం ఇరవై రెండు పదకొండులో మనం గమనించినప్పుడు యుహోవాధూత పరలోకముని ప్రత్యక్షమే అబ్రహామా అని పిలిచి ఆగు చిన్నవాని మీద కత్తి వేయద్దు పరీక్షా సమయంలో జయించాడు నెక్స్ట్ వెరీ నెక్స్ట్ మూమెంటే దేవదోత ప్రత్యక్షత అలాగనే యహో ఐదాధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చినాల్లో మీరు జ్ఞాపకం చేసుకుంటే వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోబోతున్నాడు స్వతంత్రించుకోబోతుంటే పట్టణాలు పట్టుకోబోయే ముందుగా కనులెత్తి చూచాడు యహోష్వారు ఐదాధ్యాయంలో పదమూడు వచ్చినాలో దూసిన కత్తి చేత పట్టి ఉన్నాగా దోత కనబడ్డారు యహో వెళ్ళి నమస్ నమస్కారం చేశాడు మా పక్షం ఉన్నవాడువా మా మీ రోజుల పక్షం ఉన్నవాడు అంటే నేను యుహోవా సైన్యాధిపతిగా వచ్చానని ఆ దోత మాట్లాడతారు నీ కష్టకాలంలో నీ యుద్ధకాలములో నీ శమల కాలంలో తన దూత నంపి నీకు సహాయం చేయుటకు యహోవా సేనాధిపతిగా యుహోవా సైన్యానికి అధిపతిగా అప్పుడు యహో సైన్యంలో ఇస్రాయ్యలేదు ఇప్పుడు యహోవా సైన్యము స్వార్థ సేవ చేయుచున్న దేవుని చేత పంపబడిన దేవుని సేవకులు వారికి ముందుగా వారి పక్షంగా దూసిన కత్తి చేత పట్టుకుని యుద్ధము చేయటకు యుహోవా సైన్యాధిపతి ఉంటాడనే సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అలాగనే సంఖ్యాకాండములో దేవుని పిల్లలారా దేవుని యొక్క సైన్యము దేవుని యొక్క ప్రవక్త అయిన బిలాము దేవునికి వ్యతిరేకమైన మార్గం వెళుతుంటే ప్రవక్తను చంపడానికి కూడా దోత కత్తి పట్టుకుని ఉన్నారు జ్ఞాపకం చేసుకోండి దేవుని సేవ చేస్తున్న వారిలారా దేవునికి వ్యతిరేకంగా నడుస్తుంటే దోత కత్తి చేత ఉన్నది దేవుడు సెలవిస్తే క్షణమే ఎన్నిసార్లుగా తప్పించబడ్డా ఒకసారి జ్ఞాపకం చేసుకో